హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో egg prawns curry చేసి చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని పసుపు కారం వేసుకొని ముందుగా గుడ్లను వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 3 ఆనియన్స్ని కచ్చా పచ్చగా మిక్సీ చేసుకుని ఆ ఆనియన్ని ఇందులో వేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోండి. ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. దీనిలో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకుని ఒక నిమిషం వేగనివ్వండి. ఇప్పుడు దీనిలో ప్రాన్స్ వేసుకోండి. ముందుగానే ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న ప్రాన్స్ ఇందులో వేసుకోవాలి. ప్రాన్స్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా వేగనివ్వండి. ఇప్పుడు దీనిలో ఒక 2 టమాటాలని మిక్సీ పట్టుకొని వేసుకోండి. కాసేపు మూత పెట్టి వేయించనివ్వండి. ఇప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ కారం, గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోండి. గరం మసాలా పౌడర్ అంటే అన్ని జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకు వేసుకున్న మసాలా పౌడర్. ఇదంతా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ముందుగానే ప్రాన్స్ మ్యారినేట్ చేసినప్పుడు సాల్ట్ వేసాం కదా, దాన్ని కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలి. అన్ని మసాలాలు కూడా బాగా వేగే వరకు సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇప్పుడు దీనిలో ఒక గ్లాసుడు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఎగ్స్ వేసి ఉడకనివ్వండి. ముందుగానే వేయించి పెట్టుకున్న ఎగ్స్ కూడా దానిలో వేసి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. దగ్గర పడే వరకు, ఆయిల్ పైకి తేలే వరకు కూడా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలింది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. చివరిగా కొత్తిమీర జల్లుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల గుడ్డు కూర రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా మీరు కూడా చేసుకోండి ఇంట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి.